Hi friends, welcome back to lithikafam. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? ఈరోజు మనం ఏం special అంటే, ఈరోజు మనం ఆనియన్ పకోడీ చేయబోతున్నాం. అప్పుడు మనం గోబీ మంచూరియా చేసాం కదా, ఇప్పుడు ఆనియన్ పకోడీ. Let's start. ఇప్పుడు నేను ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చెప్పబోతున్నా. కావాలి ఆనియన్స్ కావాలి. సో ఆనియన్స్ నేను ఒక 2 కట్ చేసుకున్నాము. అండ్ ఇదేమో శనగపిండి, ఇది బియ్యం పిండి, కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఇది ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్, జీలకర్ర పొడి, ధనియాలు, ఉత్తి ధనియాలు. ఇవెందుకో నేను తర్వాత చెప్తాను. మనం చేసేటప్పుడు ఎక్కడైతే మనకు అది అవసరం పడుతుందో అప్పుడు చెప్తాను. Okay, let's start. And చాలా ఇంపార్టెంట్ విషయం మర్చిపోయాను, మనం ఆయిల్ పెట్టుకోవాలి. చూడండి, ఒక కడాయిలో ఆయిల్, లోతున్న గిన్నెలో మనం కలుపుకుందాం. పదండి, ప్లేస్ మార్చేద్దాం. ఫస్ట్ ఇవి వేయద్దు, అస్సలకి వేయద్దు. ఫస్ట్ జీలకర్ర పొడి వేద్దాం. నెక్స్ట్ ఇటు నుంచి స్టార్ట్ చేద్దాం. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ధనియాల పొడి, next last but not least అన్నారా? లాస్ట్ బట్ not least అని అంటారనుకున్నారా? కాదు, కారం, ఉప్పు బోత్ are best friends. కర్రీలో వేస్తే సూపర్ ఉంటాయి, ఏ కర్రీలో అయినా ఇవి ఉండాల్సిందే. మిర్చి వేస్తే కూడా బాగానే ఉంటుంది, బాగుంటుంది. కానీ మా ఇంట్లో ఒక్క మిర్చి వేస్తేనే ఎక్కువ అయిపోయింది అంటారు. సో అందుకే నేను కూడా ఎంత కారం ఉంటే కూడా, అందుకే నేను కారం వేసుకున్నాను. Last but not the least, ఇప్పుడు అంతా ఉప్పు, ఉప్పు గో గో గో. ఇప్పుడు మనం మిక్స్ చేద్దాం. ఇది టచ్ చేస్తే చికెన్ ముట్టుకున్నట్టుంది. కింద ఆనియన్స్ స్విమ్మింగ్ చేసుకుంటూ పైకి వచ్చేయండి.
చిట్టిని నవ్వంటేనే లక్ష్మి పటాసే, పట్టుమని పేలింద నా గుండె గల్లాసే, అట నువ్వు గిరా గిరా మెల్కడు తిరిగే ఆ ముసే, నువ్వు నాకు సెట్ అయ్యావని సిగ్గునిచ్చే బ్రేకింగ్ న్యూస్ వచ్చేసావే, లైన్లోకి వచ్చేసావే, చిన్న చీకటి జిందగీలో నా ఫ్లడ్ చేసావే, అత్తరి నచ్చేసావే, ఫుల్గా నచ్చేసావే, హైదరాబాద్ లోకల్ కానీ లోకల్లోని రంగులు పూసావే, చిట్టి నా బుల్బుల్ చిట్టి, చిట్టి నా ఎక్కువ చిట్టి, నా ఫేస్బుక్లో లక్ష లైకులు కొట్టావే. Thank you guys, thank you, thank you. Please like, share and subscribe to lithikafam. Bye. Just joking guys. కొంచెం కలిపేసుకొని ఆ తర్వాత comedy guys, comedy comedy friends. మంచిగా ఇలా ప్రెస్ చేస్తే దాంట్లో నుంచి వాటర్ వస్తాయి. సో అలా మనం మిక్స్ చేసుకోవాలి. ఉత్తి ఇట్లా ఇట్లా కలిపితే దానికి ఆనియన్కి పట్టదనమాట. మసాలానే వేసాం ఈసారి.
మసాలా ఏం వేసావు? కారం, ఉప్పు, మసాలానా?
కారం, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియాల పొడి, అవి
జీలకర్ర పొడి. బాగా కలిపావా అంతా?
1 minute please. Water వస్తుంది చూడండి.
ఓకే,
వీళ్ళు కలిపినాక నేను చేయగలుగుకోకపోతే ఇంకా నాకు తుమ్ములు స్టార్ట్ అవుతాయి నాన్ స్టాప్, జలుబు కూడా వచ్చేస్తుంది. ఓకే,
ఆగు.
ఇప్పుడు నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, అది ధనియాలు. ఎలా అంటే ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ దగ్గరకు వచ్చేద్దాము. ఇవేంటంటే అన్న ఇట్లా వేసేస్తే నో, that's not. ఈ recipe కి ఇలా వేయాలి. ఎలా అంటే మీకు అందరికి డౌట్ వస్తుంటుంది, ధనియాలు వేసేసా కదా పొడి, మళ్ళీ ఎందుకు ధనియాలు అని. ధనియాల పొడి వేసాం టేస్ట్ కోసం, కానీ మధ్య మధ్యలో క్రంచీ క్రంచీ వస్తే సూపర్ ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇలా తీసుకొని రెండు చేతులలో ఇలా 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 అలా అలా కొంచెం కొంచెం నాకు రావట్లేదు. ఇలా అయితే చేసుకున్నాను. దాంట్లో కొన్ని ఇలా ఉంటాయి, దాన్ని ఇలా స్మాష్ చేసి, లేదంటే మీకు వద్దనుకుంటే అలానే ఉంచేసాను. నాకైతే వద్దు. సో నేను గార్నిషింగ్ చేస్తాను. ఆ తర్వాత మొత్తం మిక్స్ చేయి పెడుతున్నా పెట్టట్లేదు, పెడుతున్నా పెట్టట్లేదు, పెట్టేసా. కొంచెం వేస్తున్నాను. ఇంత చాలు ఇప్పటికి. పకోడీ ఇంకొంచెం యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మైదా పిండి,
బియ్యపిండి.
బియ్య పిండి, సారీ కన్ఫ్యూజ్ అవ్వకండి, బై మిస్టేక్ అలా వచ్చేసింది. బియ్య పిండి నాకు కన్ఫ్యూజ్గా అలా వచ్చేసింది. చూడండి, ఇంకా మీరు మంచి కలపకపోతే ఇలా కింద ఇలానే ఉండిపోతాయి. అందుకే ఫస్ట్ పైన కలిపేసుకొని కింద కింద ఇలా అయిపోయింది కదా. సో ఇప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ కోసం కొన్ని వాటర్
మనం అన్నాం.
మనం చూసుకుంటూ పోయాలి తగినంత, అంటే కన్సిస్టెన్సీ ఎలా అయింది అని చూసుకుంటూ పోయాలి. నాకైతే ఇంకొంచెం పడుతుంది, సో నేను ఇంకా పోసుకుంటున్నాను. చూడండి, ఇంకా మట్టి మట్టిలానే ఉంది, పిండి పిండే ఉంది కింద మొత్తం. ఇంకా ఇంకా కావాలనుకుంటే ఇంకా కూడా పోయొచ్చు.
తినేవారు.
కానీ ఒక్కటి చెప్తున్నాను, మిర్చి తినేవాళ్ళు మిర్చి పక్కా వేసుకోండి, సూపర్ ఉంటుంది. స్పైసీగా ఉండడానికి, స్పైసీ ఎక్కువగా ఎవరు తింటారు, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసాం మేము, అదైతే ఎంత స్పైసీ వచ్చిందంటే ఒక్క బాటిల్ వాటర్ తాగి అక్కడే పడిపోయాను నేనైతే.
కొంచెం
చిటికెడు పసుపు కలర్ కోసం. ఇందులోంచి ఇందుకు షిఫ్ట్ చేసి ఇందులోంచి ఇందులోకి షిఫ్ట్ చేసి ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసేసుకుందాము.
పిండి రెడీ అయిపోయింది.
మన పకోడీ బేస్ అయితే అయిపోయింది మిక్స్చర్. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేయాలి. నేనైతే స్టవ్ దగ్గరికి వెళ్ళట్లేదు, అమ్మనే చేస్తుంది. అది చూపిస్తాను మీకు. ఆయిల్ కూడా మంచిగా వేడెక్కింది చూడండి.
వేడి.
చూసారా? నేను పట్టుకుంటాను. చూసారా, కొంచెం కొంచెం కలర్ మారుతుంది. క్రిస్పీగా అయ్యే వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అట్లనే ఉంచండి. చూడండి, ఈ కలర్ రావాలి మనకి, ఈ కలర్. ఓకే, నేను మొత్తం చేసేసి మిమ్మల్ని పిలుస్తాను.
ఒక్క నిమిషం.
అలా కొన్ని వేసేసుకోండి ఫస్ట్ ట్రయల్కి, ఆ తర్వాత కొన్ని వేసేస్తాను. స్ప్రింగ్ ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. మనము హై స్టవ్లో పెట్టద్దు, High ఫ్లేమ్లో.
High flame.
మనం మిడిల్ ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే ఆనియన్స్ మళ్ళీ మాడిపోతాయి. ఓకేనా?
Pakodi sauce and coffee taste చేసి చెప్పు ఎలా ఉందో.
పకోడీ చూడండి, అమ్మ హార్ట్లు వేసింది.
You are my heart అమ్మా.
ఈ అమ్మాయి గుండ.
గుండన్న హార్ట్ అన్న ఒకటే.
ఇప్పుడు హార్ట్ని ఇలా చేయాలి. మధ్య మధ్యలో మనం ధనియాలు వేసాం కదా, ఆ క్రంచ్, ఆ టేస్ట్ సూపర్.
అలా వెదర్ వర్షం పడుతూ తింటూ పకోడీ తింటూ ఆహా ఓహో. ఇప్పుడు కొంచెం అలానే ఉంది, చినుకులు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఎక్కువ రేట్ పడితే సూపర్ అల్టిమేట్, మన ప్లాన్ సక్సెస్. సూపర్ ఉంది. అమ్మ ఇటు బాగుందా?
చాలా బాగుంది.
Hope you like this video. Please like, share and subscribe to lithikafam. Bye. Next video మళ్ళీ కలుసుకుందాం.